T V seven news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం స్థానిక స్టీల్ వెల్ పేటలో దివంగత భారత జాతీయ నేత డాక్టర్ బాబు జగజీవన్ రావు నూట పదిహేడవ జయంతి వేడుకలు స్టీల్ వెల్ పేటలో ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ సవరపు సుధీర్ ముందుగా బాబు జగజీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ములపర్తి ప్రభాకర్ రావు, గంపల పృథ్వీరాజ్, మందపల్లి చిట్టిబాబు, కొమ్ము సురేష్, పెందుర్తి వెంకన్న, దోమలపాటి శ్యామ్, బొమ్ము మోహనరావు, దమ్మలపాటి లాలిప్రసాద్, పేట పెద్దలు మొదలగు వారు వచ్చి డాక్టర్ బాబు జగజీవన్ రావుకి పూలమాలలు వేసి అలంకరించారు. అనంతరం కొమ్ము సురేష్ మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా దళిత కులానికి చెందిన డాక్టర్ బాబు జగజీవన్ రావు ఓటమి లేని రాజకీయ నాయకుడిగా ఉండడం అలనాటి దళిత నాయకులకు ఎంతో గర్వకారణమన్నారు. దళిత కులానికి చెందిన బాబు జగజీవన్ రావు ఉప ప్రధానిగా ఉండడం గర్వకారణమని నాటి మహనీయులకు ఎంతో గర్వకారణమన్నారు. అనంతరం సుధీర్ రవిచంద్ర పిల్లలకు స్వీట్లు పంచిపెట్టారు. తర్వాత క్రీస్తు శేషులు మందపల్ల సత్యం సీనియర్ నాయకులు విగ్రహానికి ప్రతిష్ఠించారు.
మేము యూత్ అంతా ఇక్కడికి వచ్చి, స్టీల్పేట యూత్ అంతా ఇక్కడికి వచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. బాబు జగజ్జ.
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
నేడు బాబు జగజీవన్ రావు గారి యొక్క నూట పదిహేడవ నూట పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా రామచంద్రపురం స్టీల్పేట స్టీల్పేటలో ఉండబడే మరి బాబు జగజీవన్ రావు యొక్క విగ్రహానికి పెద్దలు అలాగే యూత్ ప్రతి ఒక్కరు కూడా మరి పూలమాలలు వేసి ఆయన అలంకరించడం జరిగింది, నివాళులు అర్పించడం కూడా జరిగింది. నిజంగా మరి బాబు జగజీవన్ రావు గారి యొక్క మరి సేవలు అమోఘమైనటువంటి, ఎందుకంటే దళితులకి మరి వెన్నంటూ ఉంటే మరి అట్టడుగున ఉన్నటువంటి దళితులందరికీ కూడా మరి ఎంతో సేవలు అనిపించ సేవలు అందించినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రావు గారు.
ఇచ్చేసారు.
ఈ యొక్క సేవలను గుర్తించుకుని మరి అలాగే మరి బా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రా ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను అందకుండా మరి ఉండాలన్నటువంటి స్వార్థపరమైనటువంటి విధానంలో మరి మందకృష్ణ మాదిగ గారు, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఏబిసీల వర్గీకరణ పోరాటంలో మాకు ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు మాకు అండగా ఉండి మాకు మరి చెప్పినటువంటి మాటను నెరవేర్చేటువంటి విధానం కల్పించారు. మరి దానికి ప్రధానమంత్రి మోడీ గారికి, అలాగే మరి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా మరి మాకు అన్నమాట నిలబెట్టుకుని మాకు మాదిగ జాతికి ఏబిసీల వర్గీకరణ మరి ఇచ్చినందుకు గాను అలా అమోఘమైనటువంటి సేవలు మేము గుర్తించుకుంటూ మరి జీవితాంతకాలం కూడా మరి జాతి పరంగా జాతి ఉన్నంత వరకు కూడా వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.